నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బెజవాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన, ప్రశంసలు కురిపించిన అర్బన్ సిఐ సాంబశివరావు. ఎదురెదురుగా ఢీకొన్న ఆటో, బైక్, ఇరువురికి గాయాలు. మండల కేంద్రం శావల్యాపురంలో శరవేగంగా అభివృద్ధి పనులు, ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు సారథ్యంలో పనులు చేస్తున్నామన్న Panchayati Raj A E K Venkateswara Swamy. Bezawada charitable trust ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. బెజవాడ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వినుకొండ వెల్లటూరు రోడ్డులో గల శర్మ స్కూల్ వద్ద ఉన్న బెజవాడ గార్డెన్స్ లో నిర్వహించారు. ఈ వన సమారాధన కుల, మత, ప్రాంతీయ పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేశామని, సేవలను సేవాభావంతో ఎన్నో చేశామని, అలాంటి వాటిలో ఈ కార్తీక మాస వన సమారాధన అని నాగేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన అర్బన్ సిఐ సాంబశివరావు నాగేశ్వరరావు సేవలను ప్రశంసించారు.
అందరికీ నమస్కారం. బెజవాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్తీక మాసంలో ఒక మంచి కార్యక్రమం చేద్దామని మరి సంకల్పించడం జరిగింది. కార్తీక మాసం పవిత్రమైన రోజులు. మరి ఈ కార్యక్రమాన్ని అందరికీ మరి ఒక చిన్న గార్డెన్, బెజవాడ గార్డెన్ అనేది గత ఐదు సంవత్సరాల క్రితం చిన్న చిన్న మొక్కలతో ఏర్పాటు చేసింది. ఇది వ్యాపార రీత్యా ఏర్పాటు చేసింది కాదు మిత్రులారా. సాయంత్రం పూట స్కూలుకు వెళ్ళి స్కూలుకు వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం ఇక్కడికి వచ్చి మరి మా మేడం గారి యొక్క కోరిక మేరకు ఈ గార్డెన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కార్తీక మాసంలో వనభోజనాలు పెడదామని అనుకున్నాం. కానీ వేరే కార్యక్రమాలు మమ్మల్ని వేరే వాళ్ళు పిలవడం, మరి అందువల్ల మేము ఇక్కడ పెట్టలేకపోయాం. ఈసారి గట్టిగా నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేయడం జరిగింది. దాదాపు పది రోజులు మేము అవుట్ ఆఫ్ టౌన్ అయినప్పటికీ నిన్న మిత్రులందరినీ మోటివేట్ చేసి ఈ కార్యక్రమానికి పవిత్రమైన కార్తీక మాసంలో మరి కార్తీక వనభోజనాలు మన గార్డెన్లో ఏర్పాటు చేయడం అనేది మరి కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా. ఎందువల్లంటే భారతదేశం అంటే వివిధ కులాలు, మతాలు, జాతుల యొక్క ప్రదర్శనాశాల. మనం దాన్ని గుర్తులో గుర్తుపెట్టుకొని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ మంచి కార్యక్రమాన్ని కార్తీక వనభోజనాల్ని బెజవాడ గార్డెన్ వెల్లటూరు రోడ్లో ఉన్న బెజవాడ గార్డెన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయ మిత్రులకి, అదేవిధంగా నా శ్రేయోభిలాషులకి, అదేవిధంగా ముఖ్యంగా మా శిష్యులు, ప్రియ శిష్యులు ఆక్స్ఫర్డ్ స్కూల్ డైరెక్టర్ శివాకి, అదేవిధంగా డాక్టర్ గారికి, అదేవిధంగా మన హనుమ గారికి, అచ్యుత్ గారికి, మిత్రులందరికీ, మాదాల వారికి, ఇంగ్లీష్ మేడం శాంతి గారికి, మరి కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
Depends upon the number of ideal citizens that inhabit it. ఈ ప్రపంచ సంపద అంతా కూడా వన్ పర్సెంట్ ప్రజానికం వద్ద ఎలా ఉందో, ఈ ప్రపంచానికి ఎవరైతే అభాగ్యులు, అనాథలు, పేదలు ఉన్నారో అలాంటి వారికి సేవ చేయాలనేటువంటి తలంపు ఉన్నవారు కూడా వన్ పర్సెంటే ఉన్నారు. సో అందులో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఒక టూ పర్సెంట్, త్రీ పర్సెంట్ వచ్చేటువంటి జనరేషన్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉంది. అలాంటి వారికి ఈ వినుకొండ పట్టణం నుంచి మీరు ప్రథమ వ్యక్తి అయినందుకు మిమ్మల్ని చాలా గొప్పగా కీర్తిస్తూ, మాలాంటి వారందరూ కూడా మీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయేటువంటి ఒక చరిత్ర సృష్టిస్తున్నందుకు మీకు దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, మీరు మీ సతీమణి నిండు నూరేళ్లు సేవా కార్యక్రమంలో నిమగ్నమయ్యే విధంగా భగవంతుడు మిమ్మల్ని చూడాలని కోరుకుంటూ.
డైల్ your DM కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని Vinukonda R T C depot manager Koteswararao Naik తెలిపారు. వినుకొండ ఆర్టీసీ ప్రయాణికుల మెరుగైన సౌకర్యాల కల్పనలో భాగంగా డైల్ your DM అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. డైల్ your DM కార్యక్రమంలో ప్రయాణికుల సమస్యలతో పాటుగా మెరుగైన సలహాలు, సూచనలు ఇవ్వాలని డిఎం కోరారు. ఈ నెల పదవ తేదీన ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో డైల్ your DM కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశంను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆయన కోరుతూ double nine five nine double two five four three one నెంబర్కు సంప్రదించవలసిందిగా పేర్కొన్నారు. ఆటో బైక్ ఢీకొని నలుగురికి గాయాలైన ఈ సంఘటన వినుకొండ మండలంలో చోటు చేసుకుంది. మండలంలోని పెదకంచర్ల గ్రామ సమీపాన ఆటో బైక్ ఢీకొనటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఆటో నడుపుతున్న పెదకంచర్ల గ్రామానికి చెందిన వల్లెం కోటేశ్వరరావుతో పాటు అదే గ్రామానికి చెందిన మరో ముగ్గురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. అదే మాదిరిగా ద్విచక్ర వాహనం నడుపుతున్న వినుకొండకు చెందిన పోసాని వేణుకు గాయాలు కాగా చికిత్స నిమిత్తం వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వినుకొండ నుండి బైక్ పై పెదకంచర్ల వెళ్తుండగా అటుగా వస్తున్న ఆటో ప్రమాదవశాత్తు ఒకదానికొకటి ఢీకొనటంతో ప్రమాదం జరిగిందని క్షతగాత్రులు తెలిపారు.
అంటే మామూలుగా.
ఎక్కువ ఇదే తగిలిందో మరి ఎడ జరిగిందో నాకైతే తెలియదు.
ఆ!
కింద పడ్డాక ఇంకా ఆయన్ని లాగారు. ఎర్రకంచె నుంచి పాలు వేసుకొస్తా నేను. డిపో ముట్టే డిపో బ్యాగిరి ఉంది కదా, ఆ బ్యాగిరికి వేస్తాను డైలీ.
ఆ! ఆ!
అట్నే రోజుతాళ్ళు వచ్చా.
ఆ!
అక్కడికి రాంగంటే బర్రు అన్నది. కాళ్ళ కట్టకలు పంట కాళ్ళ కట్టకలు ఊరు దాటంగా బర్రు అన్నది.
ఆ!
ఇంకా ఆ బేగు దొక్కినా కూడా ఆగల. వాళ్ళు ఒక ఇద్దరు, నేను, ఇంకొక ఆమె ఉంది.
ఆ!
దంత వైద్యం పట్ల అపోహలు వీడాలని వినుకొండ సిరి డెంటల్ సీఎండి బాలస్వామి తెలిపారు. సిరి డెంటల్ వైద్యశాలల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటి వరకు వినుకొండతో పాటుగా ఉమ్మడి గుంటూరు జిల్లాలోని దాదాపుగా ప్రైవేటు పాఠశాలల్లో క్యాంపులు నిర్వహించామని, ఇందులో విద్యార్థులతో పాటుగా ఉపాధ్యాయులలో దంత సమస్యలు గుర్తించామని చెప్పారు. వీరందరూ వైద్యం అంటే గతంలో మాదిరిగా నొప్పితో కూడిన చికిత్సలు ఉంటాయనే భయంతో వైద్యానికి దూరంగా ఉంటున్నారన్నారు. అయితే ప్రస్తుతం తమ సిరి డెంటల్ వైద్యశాలలో ఉన్న అన్ని బ్రాంచ్లలో సూపర్ టెక్నాలజీ వైద్య పరికరాలతో ఎంతో అనుభవజ్ఞులైన వైద్యులచే ఎటువంటి నొప్పి లేకుండా తక్కువ సమయంలో చికిత్స అందిస్తున్నామని, చికిత్స పట్ల అపోహలు వీడాలన్నారు. నేడు గుంటూరులోని విజ్ఞాన్ స్కూల్లో శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. మండల కేంద్రం శావల్యాపురం స్థానిక రైల్వే స్టేషన్ కు వెళ్లే రహదారిలో గల లింగాలవారి వీధిలో సీసీ డ్రైన్స్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నట్లు పంచాయతీరాజ్ ఏఈ కె వెంకటేశ్వర స్వామి తెలిపారు. జరుగుతున్న పనులను వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సారథ్యంలో నూట డెబ్బై మీటర్ల సీసీ డ్రైన్స్, సీసీ రోడ్డు నిర్మాణానికి ఉపాధి నిధులు పది లక్షల రూపాయలు మంజూరైనట్లు చెప్పారు. వీటితో ఇరువైపులా సీసీ డ్రైన్స్ నిర్మాణ పనులు పారదర్శకంగా జరుగుతున్నాయని, సీసీ రోడ్డును కూడా వారం రోజుల్లో ప్రారంభిస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈ ఎంతో కాలంగా ఈ యొక్క సమస్యని ఉంది. ఇక్కడ సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్డు అవతల పక్క లేక చాలా ఇబ్బందిగా ఉంది. గౌరవనీయులు బొల్లా బ్రహ్మనాయుడు గారి యొక్క కృషి ఫలితంగా ఎన్ఆర్జిఎస్ కింద మాకు పది లక్షల శాంక్షన్ అయితే ఇది చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ముందుగా ఈ వర్క్ని మేము స్టార్ట్ చేస్తున్నాం. డ్రైన్స్ అను సీసీ రోడ్డు ఈ ప
సీసీ డ్రైన్స్, సీసీ రోడ్లు.
ఫాస్ట్గా పని జరుగుతుంది. శావల్యాపురం మండలం శావల్యాపురం గ్రామ పంచాయతీలో స్టేషన్ రోడ్డు రైస్ మిల్ ఎదురు బజార్ పదో వార్డు.
వైసీపీ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని, అందుకు ఉదాహరణ ప్రాజెక్టు గేట్లు వరదకు కొట్టుకుపోయిన గేట్లను పునరుద్ధరించకపోవటమని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తుఫాన్ దాటికి మద్దిపాడు మండలం మల్లవరంలోని గుండ్లకమ్మ ప్రాజెక్టును ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన రైతుల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, అందుకు చక్కటి ఉదాహరణ గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయినా దాన్ని పునరుద్ధరించలేకపోవటమంటూ వ్యాఖ్యలు చేశారు. గతంలో గేటు కొట్టుకుపోయినా ఏళ్లు గడుస్తున్నా దాన్ని మరమ్మతులు చేయలేదని విమర్శిస్తూ తాజాగా మరో గేటు కొట్టుకుపోయిందని పేర్కొన్నారు.
కూడా నమస్కారం. ఇవాళ మీ అందరికీ తెలియని విషయం కాదు, మళ్ళీ గేట్ ఇరిగిపోవటం జరిగింది, కొట్టుకుపోయింది. రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే పరిస్థితి ప్రాజెక్టులో ఒక గేటు కొట్టుకుపోయింది, రెండు గేట్లు ఇరిగిపోయినాయి అనమాట. ఆ రోజు మనం అందరం కూడా వచ్చి ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి అమ్మటే పెట్టమని చెప్పి ఇమీడియట్గా పెడతామని చెప్పారు. ఇప్పటిదాకా దాని మీద పెట్టలేదు, శ్రద్ధ పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన వరద దెబ్బకి మళ్ళీ ఇంకో గేటు కొట్టుకుపోయింది అనమాట. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదనమాట. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ప్రాజెక్టుల మెయింటెనెన్స్ రూపాయి ఇవ్వట్లేదు. రైతుల పట్ల కానీ రైతు కూలీల పట్ల కానీ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. మనం చూసాము, మన పక్కన గుంటూరు జిల్లాలో పులిచింతల ప్రాజెక్ట్ గేట్ ఎలా కొట్టుకుపోయిన సంగతి మనందరూ తెలిసిందే. అదేవిధంగా ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన కడపలో కూడా అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు. ఈ ప్రభుత్వం చేయదు ఎట్టి పరిస్థితులు. ఈ ప్రభుత్వానికి చేతకాదు ఏం చేయటం కూడా. ఈ ప్రభుత్వానికి రెండే లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి ఏమన్నా నాసిరకం మద్యం అమ్ముకోవటం, ఇంకోటి ఏమన్నా ప్రాజెక్టుల కింద ఉన్న ఇసుక దోసుకోవటం. ఇప్పుడు కూడా సీ గారిని కూడా మేము అడగటం జరిగింది, మీరు గేట్లు పెట్టడానికి శ్రద్ధ లేదు కానీ డ్రెడ్జర్ల ద్వారా పర్మిషన్ ఇచ్చి ఇసుక ఎలా దోపిడీ చేపిస్తారని చెప్పాం. దాదాపు ఈ ప్రాంతంలో ఇప్పటికే దాదాపు వెయ్యి కోట్ల పైన ఇసుక దోపిడీ చేశారు. రోజు కూడా ఈ ప్రభుత్వం దోపిడీ చేసే కార్యక్రమాలు తప్పక ప్రజలకి శ్రేయస్సు కోసం ప్రజలకు పనిచేయాలి, రైతాంగానికి నీళ్లు ఇవ్వాలి. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ పైన ఆధారపడి బతికే ఎస్సీ ఎస్టీలు చేపలు పట్టుకొని బతుకుతున్న వాళ్ళకి సహాయం చేయాలనేది మాత్రం లేదు. దాదాపు పోయినసారి గేటు ఇరిగిపోయినప్పుడు దాదాపు చాలా పెద్ద ఎత్తున వలలన్నీ కొట్టుకుపోయినాయి. వాళ్ళందరూ చాలా పేదవాళ్ళు, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వమని చెప్పి చెప్పి ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా చెప్పాము. అయినా సరే రూపాయి కూడా వాళ్ళకి చెల్లించలేదు. మళ్ళీ నిన్న ఇదే పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వాన్ని తొందరగా పంపించాలని చెప్పి, లేకపోతే కనుక రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు కూడా నిలబడదనమాట. ఓ పక్కన వెలుగొండ ప్రాజెక్ట్ని అదేవిధంగా మధ్యలో వదిలేశారు, ఇంకో పక్కన డెబ్బై శాతం పూర్తి చేసిన పోలవరం ప్రాజెక్ట్ని అదేవిధంగా వదిలేశారు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. తొందరలోనే ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. అదేవిధంగా గడిచిన మూడు రోజుల నుంచి దేశంలో ఎక్కలేని వర్షాలన్నీ కూడా బాపట్ల దగ్గర తీరం దాటం కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున రైతులు దెబ్బతిన్న సంగతి మనందరూ తెలిసింది. ఓ పక్కన వరి, మరో పక్కన పొగాకు, ఇంకో పక్కన శనగ, అరటి, బంతి తోటలు వేసిన వాళ్ళు కానీ, అన్ని పొలాలు మాగాని కానీ మొత్తం దెబ్బతిన్నాయి. నిన్న మొన్నట్లో తిరుగుతూ ఉన్నారు. కానీ ఈ రైతులకి అందరూ కూడా పూర్తిగా నష్టపరిహారం చెల్లించిన దాకా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా పోరాడిద్ది. అదేవిధంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్నంతా కూడా రేత్రి పదకొండు పన్నెండింటి దాకా కూడా రైతులు పట్ల అన్ని పొలాలు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ కూడా తిరుగుతూ ఉన్నారన్నమాట. తెలుగుదేశం పార్టీ రైతుల పక్షాన్ని ఎప్పుడూ నిలబడిద్ది. ఖచ్చితంగా ఈ నష్టపరిహారం చేతికి అందిన దాకా కూడా మేమందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
జనసేన అశోక్
లేదండి, ప్రస్తుతం నిన్నటి నుంచి వాళ్ళ దాకా ప్రాజెక్టులు పని మీదనే ఉన్నారు, ఇంకా మా దృష్టికి రాలేదు. మేమైతే రాత్రి పదకొండు పన్నెండు అయింది తిరిగి ఇంటికి వెళ్ళిపోయే తలకి. మళ్ళీ వాళ్ళు పొద్దున ఏందనేది చూసుకున్న తర్వాతే చెప్పగలుగుతాం. మేము రాత్రి జరిగింది, పొద్దున్నే మేము వచ్చాము. ఇక్కడ రాగానే సిఈ గారు ఉన్నారు. సిఈ గారిని అడిగాము ఏంటి పరిస్థితి అని. ఆయన వచ్చేతలకి ఆయన చెప్పే సమాధానానికి పొంతం లేదు. డబ్బులు ఉన్నాయి కానీ ప్రాజెక్ట్ రిపేర్ చేయడానికి మనుషులు లేరు అంటున్నాడు. ఒకసారి ఏమన్నా ఈ ప్రాజెక్ట్ డిజైన్ వేరు అని చెప్తా ఉన్నాడు. రకరకాల పొంతలేని సమాధానాలు చెప్పాడు. ఇంకా ఆయన అడిగి ఉపయోగం లేదని చెప్పి పక్కొచ్చాం. ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తాం తొందరగానే ఈ గేట్లు పెట్టించాలి. ఎందుకంటే ఇంకా రెండు సంవత్సరాలు పెట్టిన వాళ్ళు పెట్టిన వాళ్ళు రేపు ఎల్లుండిలో వీళ్ళు పెడతారని అయితే మాకైతే నమ్మకం లేదు. ఈ గేట్లు ఈ ప్రాజెక్టులు అన్నీ పూర్తి అవ్వాలన్నా, రైతాంగానికి సక్రమంగా నీళ్లు అందాలన్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో అధికారం ఏర్పడితేనే మళ్ళీ గత గత వైభవం ఈ రాష్ట్రానికి వచ్చింది. లేకపోతే కనుక రాష్ట్రంలో ఇసుక మాఫియా, మద్యం మాఫియాలు తప్పక మరి ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం లేదు.
SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.